Hi friends, welcome back to our channel Bhavani vlogs double one two. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మా వీడియో చేస్తున్నట్టయితే ప్లీజ్ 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 మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో అయితే మార్నింగ్ తీసిన అనమాట. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, వీడియో అయితే చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? మార్నింగ్ ఏంటంటే టిఫిన్ చపాతీ అయితే చేసిన చపాతీ చేసిన ఇంకా బాబు అయితే తిన్నాడు, నేను తిన్నా. మా హస్బెండ్కి ఏమో బాక్స్లో కట్టి పంపించాను అనమాట. ఇంకా ఆయన అయితే అక్కడే తిన్నాడు షాప్లోనే. ఆయనైతే తినేసి ఇంకా ఒక రౌండ్ అయిపోయినాయి అనమాట అప్పటికి గిన్నెలు తోమడం అయితే. మళ్ళీ ఇది సెకండ్ రౌండ్ అయితే మళ్ళీ తోముతున్నా. ఇంకా వంట ఇంకా చేయాలి కదా, ఇంకా గిన్నెలు అయితే తోమేస్తున్నా. మా బాబు లేడనమాట, షాప్ దగ్గరికి వెళ్ళిపోయిండు వాళ్ళ బాబాయ్ దగ్గరికి. స్నానం కనుక చేయించి రెడీ చేయించి షాప్ దగ్గరికి అయితే షాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోయిండు. స్నానం కనుక చేయించి రెడీ చేయించి పంపించిన అనమాట. ఇంటి దగ్గర ఉంటే ఊరికే టీవీనే చూస్తూ ఉన్నాడు అనమాట. బాగా ఆడుకోట్లు ఏం లేదు, టీవీనే చూస్తూ ఉన్నాడు ఊరికే అనేసి ఇక వాళ్ళ వాళ్ళ బాబాయ్ దగ్గరికి అయితే పంపించిన. అక్కడైతే షాప్ ముందు మంచి ప్లేస్ ఉంటుంది ఆడుకోవడానికి. కిందికి దిగడం అయితే రాదు, స్టెప్స్ ఉంటాయి, మెట్లు ఉంటాయి, కిందికి దిగాలి. ఇంకా ఎండ కొడుతూ ఉంటుంది అనమాట, కిందికి అయితే రాడిగా. ఇక్కడ షాప్ దగ్గర ఏంటంటే రోడ్డే ఉంటుంది అనమాట. ఇంకా అక్కడ కూడా రోడ్డే ఉంటుంది దిగగానే, కానీ అక్కడ ముందు ప్లేస్ ఉంటుంది మంచిగా ఆడుకోవడానికి. ఇక్కడ షాప్లో కూడా ఉంటుంది కానీ ఉండడు అనమాట, ఊరికే రోడ్డు మీదకి ఎక్కుతూ ఉంటాడు. ఇక్కడ స్టెప్స్ ఏమి ఉండవు, అంటే షాప్ అక్కడేమో హైట్ ఉంటుంది అనమాట, ఇక్కడేమో కిందికే ఉంటుంది షాపు. అట్లా ఇక ఊరికే రోడ్డుకు వస్తూ ఉంటాడు అనమాట. వెహికల్స్ బాగా తిరుగుతాయి కదా మా ఇక్కడున్న రోడ్డుకి, బిఎన్ రెడ్డి రోడ్డుకి. ఇంక అందుకే అనేసి బాబు ఇక్కడ ఎక్కువసేపు ఉండడు అనమాట. ఒకవేళ వెళ్ళినా కూడా మళ్ళీ ఎమ్మటే తీసుకొస్తాడు వాళ్ళ డాడీ. అక్కడనైతే ఎంతసేపు అయినా ఉంటాడు, మంచిగా ఆడుకుంటాడంట. అయితే నేను అడిగిన అనమాట వాళ్ళని, మంచిగా ఉంటాడా, ఏడుస్తాడా, ఏం చేస్తాడు అనేసి అడిగితే మంచిగానే ఉంటాడు అదినా, ఆడుకుంటాను మంచిగా అని అంటే సర్లే అనేసి ఇక పంపిస్తూ ఉన్నాను అనమాట. ఒకరోజు తప్పించి ఒకరోజు అయితే అట్లా పంపుతున్నా బాబుని షాప్ దగ్గరికి. ఇంట్లో బాబుకి బోరు కొడుతూ ఉంటుంది కదా, పాపే కదా, ఇక ఎవరైతే ఉండరు కదా ఇక్కడ. విలేజ్లోనైతే మంచిగా ఆడుకునేటోళ్ళు పిల్లలు ఉన్నారనమాట మా ఇంటి దగ్గర. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయినా ఇక్కడ మా ఇంటి దగ్గర అయినా కూడా ఊళ్ళో అయితే పిల్లలు ఉన్నారు, వాళ్ళే వస్తారనమాట. మంచిగా వచ్చి సిద్ధు సిద్ధు అనేసి ఆడిపిస్తూ ఉంటారు. ఇక్కడ ఎవరు ఉంటారండి, ఎవరు ఉండరు కదా, ఎవరు రారు కూడా. ఉన్నా కూడా అంటే మా పైన ఉన్నారు ఇద్దరు పిల్లలు, కానీ వాళ్ళు రారు, మా పిల్లలు కూడా అక్కడికి వెళ్ళరనమాట, ఇంట్లోనే ఉంటారనమాట. ఇంకా ఏమైనా కూడా బయటికి వెళ్ళినప్పుడు నేను కొద్దిసేపు బయట ఉంచుతా పిల్లల్ని, చూస్తూ ఉంటారు, ఆడుకుంటూ ఉంటారు బయట.
వచ్చిపోయే వెహికల్స్ ఇంకా అవి ఇవి చూస్తూ ఉంటారనమాట ఇద్దరు పిల్లలు కూడా. కొద్దిసేపు ఉంచుతా, ఎక్కువసేపు అయితే ఉంచను. మళ్ళీ నేను ఇంట్లో పని చేసుకుంటా ఉంటా కదా, అదో ఇదో ఎవరైనా ఉంటే పర్లేదు అక్కడ కూర్చోబెట్టేసి అక్కడ నిల్చుంటే వాళ్ళిద్దరే ఆడుకుంటారనమాట. ఇంకా పాప ఒక్కతే ఉన్నది ఈరోజైతే, ఆమె ఆడుకుంటా ఉందన్నమాట ఒక్కతే. కొద్దిసేపు టీవీ పెడితే చూసింది, ఇంకా తర్వాత తనే ఆడుకుంటా ఉన్నది, ఏడవలేదు ఏమి, వాళ్ళ అన్నయ్య లేడనేసి. వాళ్ళ అన్నయ్య ఉంటే ఊరికే కొడతా ఉంటాడనమాట పాపని, ఆమె ఏమో ఏడుస్తూ ఉంటుంది ఇక అట్లా. ఇంకా కర్రీ అయితే వండుతున్నా, వంకాయ వంకాయ కర్రీ అయితే వండుతున్నాను. మీరేం వంట చేసుకున్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. నా వీడియోలు చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంట్లో ఉండి ఇలా వీడియోస్ తీసుకునే వాళ్ళకి కొంచెం అంటే కొంచెం సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది అనమాట వాళ్ళని. ఇంకా ఎవరైనా కొంతమంది ఛానల్ పెట్టాలనుకున్న వాళ్ళు పెట్టుకోగలుగుతారు, నాలాంటి వాళ్ళని కొంచెం చూసి ఎంకరేజ్ చేయండి, ఓకేనా. కొన్ని లైక్స్ వ్యూస్ అనేది వస్తే కొంచెం మాకు కూడా వీడియోస్ అనేది పెట్టడం పెట్టాలనిపిస్తుంది అనమాట. ఏం రాకోకుంటే ఇంకా యూట్యూబ్ పెట్టి వేస్ట్ అనిపిస్తుంది, అట్లా ఉంటుంది అనమాట. కనీసం వన్ కే వెళ్ళినా కూడా ఏమనిపించదు, వన్ కే కూడా వెళ్ళట్లేదు వీడియోస్ అయితే. ఇక షార్ట్ వీడియోస్ అయితే నేను అప్లోడ్ చేయట్లేదు అనమాట అసలు, ఏవేవో మామూలుగా పెడతా ఉన్నా అంతేగాని ఎక్కువైతే పెట్టట్లేదు, నేనైతే తీయట్లేదు, ఎందుకంటే వ్యూస్ అయితే రావట్లేదు అనమాట. పెట్టిన కొత్తలో మంచిగా వెళ్ళినాయి వ్యూస్ అయితే. అప్పుడు కొద్ది రోజులు నా దగ్గర ఫోన్ లేదు. మెయిన్ నా దగ్గర ఫోన్ ఉండడం అంటే యూట్యూబ్ ఛానల్ పెట్టడం వల్లనే నా దగ్గర ఫోన్ ఉంది. అప్పటి వరకు నా దగ్గర అసలు ఫోన్ ఉండేదే కాదండి, నిజం. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజం అనమాట. ఇప్పుడే నేను ఛానల్ పెట్టినానే ఫోన్ నా దగ్గర ఉన్నది, కానీ లేకపోతే నా దగ్గర అసలు ఫోన్ ఉండదు. నాకు నా దగ్గర నాకు ఫోన్ లేదు, ఉండదు కాదు, నాకు ఫోన్ లేదు. యూట్యూబ్ ఛానల్ పెట్టడం వల్ల నాకైతే ఫోన్ అయితే కొనిచ్చిరనమాట. యూట్యూబ్ ఛానల్ అయితే రన్ చేస్తున్నా కదా, అందుకనేసి మా వాళ్ళు నాకైతే ఫోన్ అయితే కొనిచ్చారు. అందుకని మీరు కొంచెం నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. వీడియో అయితే ఇంతేనండి. ఇంకా వంట అయితే అయిపోయింది, రైస్ అయితే పెట్టేసుకున్నాను కదా, ఉడికిపోయింది. వీడియో చూసిన ప్రతి ఒక్కరు నా ఛానల్